అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో blockbuster Ashadham number one kilo sale.
నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు.
సాంబశివరావు, డేటింగ్ లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని నీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపుకు బాధ్యులెవరు?
ఇత్తనం నాటితే మొక్క మొలుస్తుందని ముందు మీకు తెలియదా? ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడపడుచు తప్పు కానీ నా మొగతనం తప్పు కాదు.
సాంబయ్య, నన్ను మోసం చేయడానికి నీకు ఎంత ధైర్యం రా?
రారా పోరా నువ్వు అంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటే సంబంధం? ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప. అగ్రిమెంట్ ప్రకారం మనం ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి. ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే విడిపోవాలి. నేను నీకు నచ్చాను, కడుపు చేయించుకున్నావు. నువ్వు నాకు నచ్చలేదు, విడిపోతున్నావు. ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పండి?
Come on, tell me యార్.
Yeah, tell me.
ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే పడుద్ది బొక్క, నాకే ఉడిది తొక్క, నా గోతికి చెమట పడ్డావు తప్ప. నాన్న, సీన్ అర్థమైంది?
అర్థమైంది.
అయితే టాటా చెప్పొచ్చాయి.
సారీ యార్, take it easy, don't feel uneasy.
All the best, bye bye, see you.
Dating dating అని చీర చింపేసాడేటి?
ఒళ్ళు కొవ్వెక్కిన ఎవరు కాకపోతే డేటింగ్ కాపురం ఏంటే?
దాని ప్రవర్తనకి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలిసే.
దాని అవ్వారం చూసి పువ్వు చూపించి చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాను, కానీ మా నోడు నోట్లో అరటిపండు ఎట్టి అమ్మని చేసేసాడు.
పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే.
అన్యాయమా? ఆకులు కట్ట. పెళ్లికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా?
నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని. నేను చెప్తే ఎవరైనా వింటే కదా.
డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకెప్పుడో తెలుసు.
మేము కాస్తంత లావెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలు అని గోల పెట్టి స్లిమ్ము గ్లామరు అంటూ ఎక్సర్సైజులు చేయించావు. మరి నీ ముందు కొండ పర్రంత పొట్ట పెంచుకున్నావు, దాన్నేం చేస్తావు? మేము ఈ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమీ అనరు. నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు.
మీరెన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు.
కంగ్రాట్స్.
ఎందుకు?
మీకింకా నలభై ఆరు రోజుల్లో మగబిడ్డ పుట్టబోతున్నాడు.
ప్రసవం డేట్ చెప్పి కాదు, పిండాన్ని చంపి అప్పుడు చెప్పండి కంగ్రాట్స్.
ఆడపిండాన్ని చంపుకుంటున్నారు, మగపిండాన్ని చంపమంటున్నావు ఎందుకమ్మా? నీకింకా పెళ్లి కాలేదా?
పెళ్లి కాకుండా కండానికి నాకేమైనా భయమా? ఈ ఇడియట్కి తల్లిని కాకూడదని.
ఇప్పుడు కష్టం అమ్మా.
చస్తే చావనివ్వండి. మీకు తెలుసా, వీడు చస్తేనే నాకు హ్యాపీ.
కష్టం బిడ్డ కాదు, నీకు. నాలుగు నెలల లోపైతేనే అబార్షన్ సాధ్యం. నీకిప్పుడు ఎనిమిదో నెల. ఇప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం.
ఈ వెదో పట్టని నేను మోయలేను. ఓపెన్ చేసి బయట పడేయండి. వీడి కోసం నొప్పులు పడ్డం కూడా వేస్ట్. ఏదో ఒకటి చేయండి ప్లీజ్.
చేసేదేమీ లేదు. ఏం చేసినా తల్లికి బిడ్డకు ప్రమాదమే. కావాలంటే రెండు నెలలు ఓపిక పట్టి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికో దత్తతిచ్చేయండి.
అంత శ్రమ నేను తీసుకోలేను. కనగానే ఏ చెత్త కుప్పలోనో పడేస్తాను. చూస్లెస్ ఫెలోని. కడుపులో బిడ్డని చంపలేని స్టేజిలో మీ వైద్య శాస్త్రం ఉన్నందుకు I pity you.
Doctor.
Sambasivarao, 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 Sambasivarao.
బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు. సాంబశివరావు, సాంబశివరావు,
సాంబశివరావు.
ఒక ఆడపిల్లకు అక్రమంగా కడుపు చేసిన సాంబశివరావు.
అమ్మాయిని అమలు చేసి ఎలుకొని సాంబశివరావు.
మిస్టర్ సాంబశివరావు, ఓ అమ్మాయిని అక్రమంగా ఇలా అమ్మని చేసి వదిలేస్తే ఆంధ్ర మహిళ ఊరుకుంటుంది అనుకున్నావా?
చెయ్యెత్తి జయ కొడుతుంది, నిన్ను చొక్కా పట్టుకుని బయటికి ఏడుస్తుంది.
దానికి కడుపు వస్తే మీరు నొప్పులు పడుతున్నారేంటి?
ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి, పుట్టబోయే బిడ్డకి తండ్రివి నువ్వే కాబట్టి,
ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి.
దోచుకున్నానా? శీలం అంటే రాజమండ్రి సెంటర్లో అద్దాల పెట్టిలో పెట్టుకుని అందరికీ చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి?
ఏయ్, తెలివితేటలుగా మాట్లాడకు.
ఓయ్,
ఒక ఆడదాన్ని కడుపు చేసి వదిలేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటున్నావా?
ఎందుకు ఊరుకుంటారు? పురుడు పోస్తారు.
కాదు, న్యాయం చేస్తాం.
అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి, సంతోషిస్తాం.
వాళ్ళు వాళ్ళ మొగుళ్లతో కాపురాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు, వాళ్ళకి మేం చేసేదే ఉంది?
ఎక్కడా చేసేదేమీ లేదు. అది నాతో కావాలనే కడుపు చేయించుకుంది.
తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్.
తాళిని గౌరవించిన దానికి తాళితో పనే ఉంది సిస్టర్. ఒళ్ళు కొవ్వెక్కిన దానికి మొగుడుతో పనే ఉంది పెద్ద సిస్టర్. ఆచారం లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్. కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి, నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు? ఇది అంతే, ఏది అడగకూడదు.
మరీ వల్గర్గా మాట్లాడుతున్నావు. ఒక ఆడదాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా?
ఏయ్ నువ్వు ఇట్రా ఇట్రా.
అది మనిషిలా ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని. ఆచారాలు వ్యవహారాల్ని ఆకుముక్కలా చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు.
నువ్వు మరీ టూ మచ్ గా మాట్లాడుతున్నావు మిస్టర్.
అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్గానే మాట్లాడతాను. దీంట్లో మీరే ఏదో రాశారుగా, కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కాపురం చేయమని. బురదలో కాలేస్తే బురద అంటదా, కాపురం చేస్తే కడుపు రాదా?
ఇదేనా నీ ఆఖరి మాట?
ఇదే నా ఆఖరి మాట, మొదటి మాట. పిలిచి కాపురం చేయమంటే చేయనంటానికి నేను జాకులు అనుకున్నావా? అదే కాదు, మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనలేను. నేను మగాణ్ణి, పైగా నాది విశాల హృదయం.
మిస్టర్ సాంబశివరావు!
మిస్టర్ సాంబశివరావు కాదు, మన్నవ సాంబశివరావు, సన్ ఆఫ్ పూర్ణచంద్రరావు. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. ఏయ్, గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకి చెవట్లు పట్టేదాకా అరిస్తే వణికిపోతామనుకోకండి. మీకంత రోడ్లెక్కాలనే తాపత్రయం ఉంటే ఏ శ్రమదానానికో జన్మభూమికి వెళ్ళండి. అంతేగాని ఇలా గర్భధానం కేసులని, బంజరు భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి, కంపు కొట్టుద్ది.
శాంతకుమారి, ఒక ఆడదాని శీలంతో ఆడుకున్నవాణ్ణి మామూలుగా వదలకూడదు.
ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదాన్ని శీలం అంటారు శాంతకుమారి. మొగుణ్ణి గాలికి వదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివపార్వతి. ప్రేమంటూ పార్కుల్లో పైట్లు తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి. అంతేగాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి.
ఆ మాకు తెలిసినా ఏ ఊరుతుందో నువ్వేం చెప్పక్కర్లేదు.
శభాష్! ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని, అది మీకుందో లేదో తెలుసుకుని, నన్ను అడిగే అర్హత మీకుందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి. ఇంకొకసారి మహిళా మండలని, మట్టి కుండలని, తుమ్మ మండలని వచ్చారంటే డేటింగులు వాంటింగులు జరిగిపోతాయి. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.
నాకసలు తెలియక అడుగుతాను, మొగుడంటే కరెంటు బల్బా? కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బు అయితే వెలిగారిపోతుంది, మగాడైతే ఎంగిలి చేసి కడుపిస్తాడు.
ఫ్యూజ్ మార్చాక కరెంట్ వచ్చినట్టు లేటుగా జ్ఞానోదయం అయితే ఏం లాభం? తప్పు రాస్తే రబ్బర్తో తుడిపేసుకోవచ్చు, తప్పటడుగు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది?
దేంతోనూ తొడవక్కర్లేదు. మా చెల్లాయిని అమెరికా పంపిస్తాను, అక్కడే డెలివరీ అవుతుంది.
కావాలంటే ఇండియా వస్తుంది, లేదంటే అక్కడే ఉండిపోతుంది.
మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారయ్యనట్టు, వదిలించుకోవడం ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థం అవుతుంది. నేను పోతున్నాను. నన్ను అమెరికా పంపే శ్రమ మీకు ఇవ్వను.
అది కాదమ్మా మా ఉద్దేశం.
ఏ ఉద్దేశమైనా ఇక మీరు నన్నేం మోయక్కర్లేదు. నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను. Good bye.
Sirisha, అమ్మా శిరీష, నా మాట వినమ్మా.
బిడ్డ పొజిషన్ అబ్నార్మల్ గా ఉంది, ఆపరేషన్ చేయకపోతే ప్రమాదం.
మీ ఇష్టం, నేను వెళ్ళొస్తాను.
మీరు వెళ్ళిపోతే ఎలాగండి? ఎవరు లేకపోతే మేము ఎలా ఆపరేషన్ చేస్తాం?
అరే నాకేం సంబంధం లేదండి.
మీకే సంబంధం లేకపోతే ఎందుకు తీసుకొచ్చారండి? తీసుకురండి, తీసుకురండి సార్.
ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంపటా నాకంట కడతారేంటి?
ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఆపరేషన్లో పోతే మర్డర్ కేసులో మేము ఇరుక్కుంటాం, మీకే హాయిగా వెళ్ళిపోతారు.
సరే ఉంటానండి.
ఉంటే లాభం లేదు. డిక్లరేషన్ ఫామ్ లో ఈవిడి పోతే డాక్టర్స్కి సంబంధం ఉండదని పేరెంట్స్, గార్డియన్, హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి. ఇంతకీ మీరేమవుతారు?
ఏమీ కాను.
పర్వాలేదులే, ఆపరేషన్ చాలా అర్జెంట్, సంతకం మీరు చేయండి. Sister live.
ఏ యూజ్లెస్ ఫెలో, అమ్మో నన్ను రక్షించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా? పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. నా కోసమే రక్షించావో, కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా. మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ. ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని రాతపూర్వకంగా ఒప్పించాను. నీ వేలుతో నువ్వే పోటు పొడుచుకునేలా వేలి ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు. నీ మీద cheating case, four twenty case, మానభంగం కేసు, అన్ని కేసులు పెడతాను. చదువు రాదు కదూ, ఏడు వరకు అంకెలు నేర్చుకో. జైల్లో ఊచలు లెక్క పెట్టాలి కదా. Useless fellow. ఏయ్ పేడకడి మొహమా, మీ బావని జైల్లో తోయిస్తున్నాను. నువ్విక్కడ పేడ మొహం వేసుకుని పిడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో. అక్కడ మీ బావ పీడకలలు కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు.
రేయ్, ఆడపిల్ల వాళ్ళవని చేతులు గాజులు దొరుకుతున్నావని ఆకుముక్కలుగా ఏరి పారేస్తావా? రారా బయటికి.
హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్రేసి నీ ఫింగరే నీ పాలెట ఫిరంగ్ అవుతుందిరా. రేయ్, నిన్ను లాఠీతో అండర్ చిరిగే దక్కుట్టిస్తాను రా. రారా బయటికి.
పువ్వులు ఇంకా రాలేదా?
పువ్వులు కాదు, పోలీసులు వచ్చారు ఈ ఫూల్ కోసం. కమాన్ ఇన్స్పెక్టర్, చేసేవి శివ పూజలు, తూరేవి దొమర గుడిసెలు. చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా? పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదు గాని లే.
ఏ అడుగులు వెనక్కి పడ్డాయి? పగిలిపోయిందా? చెప్పవే. గుర్తుకు రాలేదా? గుర్తు తెమ్మంటావా, గుర్తు తెచ్చుకుంటావా? చెప్పవే, చెప్పు.
I'm sorry. Sorry.
ఏయ్, నీకు లవర్ కూడా ఉన్నాడా? ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకొచ్చిందా మీ లవ్?
రేయ్, ఈ సెకండ్ నుంచి శిరీషను మర్చిపో, లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం. Be careful.
వాళ్ళు ఎవరండి? ఇంతకీ మీరెవరు?
I'm Sirisha, M B A స్టూడెంట్ని. వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు. వాడే మీకు వార్నింగ్ ఇచ్చాడు. నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట. దానికి ఎవరు అడ్డొచ్చినా మర్డర్ చేస్తానని నా వెంట పడుతున్నాడు. సారీ ఫర్ the inconvenience అండి.
పర్వాలేదండి,
I'm sorry. See you, bye.
it's okay.
Mister Venkat, phone call for you.
Excuse me.
Okay.
Hello.
ఏరా, శిరీష్ను మర్చిపోయావా లేదా?
మర్చిపోవడానికి అసలు ఆవిడకి నాకు సంబంధం ఉంటే కదా. ఆవిడెవరో నేనెవరో.
రై, నాటకాలు ఆడావంటే నాకౌట్ అయిపోతావు. మర్యాదగా శిరీష్ను మర్చిపో.
Stupid ass.
Excuse me, another call for you.
Hello, నేను శిరీష్ని మాట్లాడుతున్నానండి.
శిరీష్ అంటే?
అదే మీరు పార్క్లో చదవడం, నేను మీ ఒళ్ళో పడ్డం, వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం.
ఓ మీరా?
సారీ అండి.
ఎందుకు?
వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా. నా వల్ల మీకు.
మీరేం చేస్తారులేండి.
పీస్ఫుల్గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. I'm extremely sorry, please excuse me. Okay, see you, bye.
Hello, just a moment. Mister Venkat, call for you.
Thank you. Hello.
రేయ్, శిరీషతో మళ్ళీ ఫోన్లో మాట్లాడతావా? సిగరెట్ డొక్కు చించినట్టు నీ డొక్క చించుతా. నా తమ్ముడు శిరీషని ఇష్టపడ్డాడు. ఇంకోసారి ఫోన్ చేశావో?
ఫోన్లో ఫోజులు కాదురా, దమ్ముంటే డైరెక్ట్గా వచ్చి చెప్పు.
మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముల టాపిక్ ఎత్తుతావా? అందుకే వచ్చి అడుగుతున్నాను, శిరీష్ను మర్చిపోతావా లేదా?
ముందు మీకు మెంటల్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు, వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి.
ఇదే మాట అన్న దగ్గర చెప్పు.
రేయ్, శిరీషను మర్చిపోలేకపోతున్నావు కాబట్టి, నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి నిన్ను.
చేయకండి, నేను ఆయన్ని మర్చిపోతాను.
ఈ మాట రావాల్సింది ఆ నోటి వెంట. చెప్పరా, చెప్పు.
శిరీష్ నేను మర్చిపోను రా, గుర్తుంచుకోవడం కాదు లవ్ కూడా చేస్తాను. నేను చంపుతావా? చంపు, చంపరా.
అంత డీప్ లవ్వా?
అవునరా, హండ్రెడ్ కిలోమీటర్స్ డీప్ లవ్.
ఇంత డీప్ లవ్కి వచ్చాక నేను డ్రాప్ అవటం మంచిదన్నయ్య. ఒక ప్రేమికుడిగా, ప్రేమ వాల్యూ తెలిసిన వాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను. Come on, let's go.
Sorry అండి, ఆవేశంలో అలా అనేశాను.
ఎలా?
మిమ్మల్ని ప్రేమిస్తున్నానని.
ఇందులో తప్పే ఉంది.
తప్పే కదండి, నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం.
లేదని ఎందుకు అనుకుంటున్నారు? నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను.
నన్నా?
అవునండి, మీ ఇన్నోసెన్స్ చూసి, మీ డీసెన్సీ చూసి, ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి, ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను. ఇప్పుడు అది లవ్గా మారింది.
లవ్వా?
ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు? లవ్ అంటే మీకు భయమా?
అది కాదు.
ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా నా లవ్ని ఎక్స్ప్రెస్ చేశానా?
చచ్చా, అది కాదండి.
మరి నేను అందంగా లేనా?
అబ్బే, మీ అందానికే.
మీ దేవురు?
ఈస్ట్ గోదావరి అండి.
అది అక్కడ కొట్టింది. అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు. మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ ఈస్ట్ కలిసాయంటే the best అవుతుంది, కాదనకండి.
ఇంత లేటా?
టెన్ మినిట్సేగా.
నీకు టెన్ మినిట్సే కానీ నాకు టెన్ ఇయర్స్లా ఉంది. నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డితనం వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఒక నెలకే అంత డీప్ అయిపోయావా?
ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నుండే శిరీష శిరీష అని రాసేశాను.
రామకోట అంటారు, అది రాసిన పుణ్యం వచ్చేదేమో.
నీ ప్రేమకోటి రాయడం కన్నా మోక్షం ఉందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చూసారా, ఆడపిల్ల ఫేసే చూడ్డని అన్నారుగా. లుక్, కమాన్, నా బెట్ మనీ తీయండి. Come on come on, take out.
It's wonderful. At last you won the bet. Oh God, you're really very great. Yeah, yeah.
Within one month figures తలెత్తి చూడని వెంకట్ని నా లెగ్స్ దగ్గరికి రప్పించాను. డైరెక్టర్ ఇలా చూసారుగా. Come on come on, take out yeah.
Okay, take it.
A you A give me.
Take it, Ray. Oh,
sense you.
Take it.
ఈ ఫుల్ ఫుల్గా నా లవ్ లో మునిగిపోయాడట. వాడంటే ఏంటో తెలుసుకోకుండా నాతో డేటింగ్ చేయకుండా లవ్ లో పడ్డం తప్పు కదా. What you say? Come on yeah, let us celebrate a big party. Yeah! Yeah yeah, this is correct.
And next question is,
Sirisha, నాతో మాట్లాడవా?
బాగున్నావా? మాట్లాడగా వెళ్ళ.
శిరీష,
నీకేమైనా పిచ్చా?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష.
నిజంగా బతకలేవా?
ఎస్, నేను బ్రతకలేను.
ఆ పైనుంచి దూకు, నీ ప్రేమ నిజమని నమ్ముతా. కమాన్.
వాడు నిజంగానే దూకుతాడేమోనే.
వాడా? No chance.
నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే, నీ కాళ్ళు జారేలా చేయాలని. నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే, నీ తల్లో జేజమ్మ దిగి రావాలని. నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది, నా పగతనం పవర్ చూపించాలని. నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం.
ఈ ఇంట్లో బియ్యపు గింజల మీద, నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా. మాకు కడుపు కోత, నీకు గుండె కోత మిగిల్చి వెళ్ళిపోయాడు.
ఊరుకోమ్మా, కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే మేం చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం. ఊరుకోవే, ఊరుకోమ్మా.
వస్తావమ్మా.
ఎక్కడికి?
ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా. నీ మీదున్న ప్రేమతో ఇన్నాళ్ళు నువ్వేం మాట్లాడినా మగవాళ్లా ఉండిపోయాం. కానీ ఈ రోజు మాత్రం నోరు విప్పక తప్పటం లేదమ్మా.
ఇన్నాళ్ళు పలానా షుగర్ ఫ్యాక్టరీ రాజుగారు కుటుంబ తాలూకు అనగానే నిలబడి మర్యాద ఇచ్చే పరువు మీద బతికావమ్మా. ఇవాళ ఆ పరువుపై చెరిగిపోయిన అప్రదర్శన మిగిలింది.
ఊళ్ళోకి రాగానే అడుక్కు తినే పిల్లని చాచి కొడితే ఏదో చిన్నతనం అనుకున్నాం. ఇంటికి రాగానే హారత బిళ్ళ ఎగర కొడితే ఏదోలే విదేశాల్లో పెరిగిన పిల్ల అని సరిపెట్టుకున్నాం. అన్న వదిలిని లెక్క చేయకపోయినా మన చెల్లెలే అని ముద్దు చేశాం. కానీ నువ్వు కళ్ళు మూసుకుపోయి గొబ్బెంబలు దొక్కినంత తేలిగ్గా మా గుండెల్లో కుంపట్లు పెడతావని మాత్రం ఊహించలేకపోయావమ్మా. లోకజ్ఞానం లేని పిల్ల అనుకున్నాం కానీ అసలు ఆడతనమే లేని పిల్లని తెలుసుకోలేకపోయాం.
ఇంకా దీంతో మాటలెందుకన్నయ్యా? ఇలాంటిది మన వంశంలో పుట్టినందుకు దీని తల నరికి మన ఎండ్రిని తాగాలి. పెళ్లి కాకుండానే తల్లైనందుకు అప్పుడే తన్ని తగలేసినట్టయితే మరి పరువైన దక్కేది.
శిరీష, నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేసేంత గట్టి గుండె మాకు లేదమ్మా. నీ అంత సమర్థనం కూడా కాదు మేము. అందుకే మేమే వెళ్ళిపోతున్నామమ్మా. ఆస్తిలో నీ భాగం నీకు ఎప్పుడో రాసి పెట్టుంది. ఇంకా కావాలంటే చెప్పు, మా ఆస్తి మొత్తం కూడా ఇస్తాం. అంతేగాని మేమిద్దరం నీ అన్నయ్యలం అనే సంగతి మాత్రం దయచేసి ఇంకెప్పుడు ఎక్కడా ఎవరితోనూ చెప్పొద్దమ్మా, ప్లీజ్.
అమ్మా, ఇంతకు ముందొచ్చినట్టు దొంగ నొప్పులు కాదుగా. పులి పులి అని ఒక్కసారంటే నమ్ముతారు కాని ఎప్పుడూ నమ్మరమ్మా. అయినా అన్నల దగ్గర మొగుడు దగ్గర నాటకం ఆడుతుంది కాని నా దగ్గర ఎందుకు ఆడుతుంది? ఒకవేళ ప్రసవ నొప్పులేమో. అమ్మా!
కొంచెం ఓర్చుకో అమ్మా, మెల్లగా నడు. కూర్చో బాబు. బిడ్డ నొప్పులకి తట్టుకోలేకపోతుంది, త్వరగా డాక్టర్ గారిని పిలువు బాబు.
డాక్టర్ గారు లోపల టెస్ట్ చేస్తున్నారు, పావు గంట ఆగాలి.
ఆవిడలా కింద మీద పడుతుంటే పట్టించుకోకుండా చూస్తావేంటి? వెళ్ళి డాక్టర్ని పిలు.
చెక్ చేస్తున్నప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేస్తే డాక్టర్ గారు నన్ను తిడతారండి.
నేనే పిలుస్తాలే. అక్కడ పేషెంట్ నొప్పులతో సతమతం అయిపోతుంది, మీరు త్వరగా రావాలి.
కంగారు పడితే ఎలాగమ్మా, రౌండ్స్ అవగానే వస్తాను.
చాలా అర్జెంట్ డాక్టర్, మీరు అర్థం చేసుకోండి.
అందరికీ అర్జెంటే, కాస్త ఓపిక పట్టాలి.
కాంచనా, ఏమైందమ్మా? అమ్మా కాంచనా, అమ్మా ఏమైందమ్మా? అమ్మా
ధైర్యంగా ఉండమ్మా, you will be all right. నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి, స్ట్రెచర్ తీసుకురండి.
ఒక ప్రాణం తీసిన రాక్షసులు మీరు. ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేసిన మిమ్మల్ని ఊరికే వదల్లో వదల్లో, బజార్కి ఈడుస్తాను. I'll see your end. I'll see your end.
నా పాపే, నేనున్నానుగా. చూ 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 చూ. నా బుజ్జి బాబు కదూ, ఏడోకమ్మా. జో అచ్యుతానంద జో జో ముకుందా, ఏడోకమ్మా. నిన్ను నాతో పాటే పైకి తీసుకెళ్ళిపోతా. అక్కడ మనిద్దరం హాయిగా కలిసుందాం. నేను నీకు అమృతాన్ని ఉగ్గుపోసి పెంచుదాగా. నువ్వు ముందెళ్ళు, నేను వెనకొస్తా. కంగారు పడకమ్మా, నేను నీతో పాటే వచ్చేస్తున్నాను.
ఏమ్మా ఏమైంది బాబేడి?